ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri అఖిలాండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈ నెల 3వ తేదీన అమ్మవారి 17వ వార్షికోత్సవం జరుగుతోందని దేవస్థానం చైర్మన్ కాలారి సుబ్బారావు తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన మీడియాకు వెల్లడించారు.
రైల్వే స్టేషన్ రోడ్లో గల శ్రీ అఖిలాండేశ్వరి అమ్మవారి 17వ వార్షికోత్సవం సందర్భంగా ఉదయం 7 గంటలకు శ్రీచక్ర పూజ, కుంకుమార్చన, సహస్రనామార్చన జరుగును. 12:30 గంటలకు అన్న సమారాధన జరుగుతున్నది. కావున భక్తులందరూ పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కాగలరని ఆశించున్నాం.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరంలో ఈ నెల 3న జరిగే వార్షికోత్సవానికి ఏర్పాట్లు పూర్తయినట్లు మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం తెలిపారు. ఈ మేరకు ప్రాంగణంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
పెదవడ్లపూడిలో శ్రీ సత్య షిరిడి సాయిబాబా వారి యొక్క 19వ వార్షికోత్సవం జరగబోతూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా రేపు అన్నదానం, పూజా కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు దరిదాపుగా 90,000 మంది వస్తారని ఇప్పటివరకు అంచనా. అదేవిధంగా 70,000 మందికి అన్నదానం. మరి ఈ కార్యక్రమంతో పాటు ఉదయం 5 గంటల దగ్గర నుంచి కూడా ఈ ఆలయానికి సంబంధించి పొద్దున్న ఉదయం అభిషేకం చేసి స్వామివారికి స్నానం చేయించి, ఆ తర్వాత పాలతో అభిషేకం చేసి, ఆ తర్వాత అన్నంతో అభిషేకం చేసి, ఆ తర్వాత 8 గంటలకి వారిని అలంకరించడం జరుగుతుంది. అలంకరించిన తర్వాత పూజా కార్యక్రమం అయిన తర్వాత భక్తులకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులు వివిధ ప్రాంతాల నుంచి, హైదరాబాదు, అమెరికా నుంచి, వివిధ జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమానికి రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ రోజున రాష్ట్రం కానీ, దేశం కానీ, ప్రపంచం కానీ మీరు కనుక ఎక్కడైనా చూస్తే ఎక్కువ మందికి అశాంతి కలుగుతూ ఉంది, మానసికమైన ఆందోళనలు ఎక్కువ. సో దానికి కారణం ఏంటంటే కంపారిజన్, పక్క వాళ్ళతో పోల్చుకోవటం. అది మనం పోల్చుకున్నంత మాత్రాన మనకి ఏది జరగాలో అదే మంచి జరుగుతుంది. భగవంతుడు ఏది ఇవ్వాలో అదే ఇస్తాడు. అందుకని నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ బాబాను నమ్ముకున్నందుకు మీకేం కావాలో అది జరిగే అవకాశం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. తప్పకుండా ఈ రాబో కాలం ఈ 25లో అందరికీ ప్రజలకి మరి చూసాం మనం 20, అదేవిధంగా 21లో కరోనా ఏ విధంగా వచ్చింది, ఎంత ఇబ్బంది పడ్డాం, ఎంతమంది చనిపోయారు, ఆస్తులున్నా పదవులున్నా ఏమీ కాపాడలేకపోయినా ఎవరిని. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఆ రోజున బాబానో దేవుణ్ణో నమ్ముకున్నటువంటి అందరూ కూడా ఇవాళ ప్రశాంతంగా ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమంలో పెదవడ్లపూడి, mangalagiri, గుంటూరు జిల్లాలోని సాయిబాబా మందిరాన్ని దర్శించి 3వ తారీఖున అందరూ వచ్చి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతాం.
mangalagiri Panakala స్వామివారి దేవస్థానంలో స్వామివారి మాల దీక్ష ప్రారంభమయ్యాయి. తోట శ్రీనివాసరావు ఆధ్వర్యాన మాలాధరణ భక్తులకు నూతన వస్త్రాలు పంపిణీ చేశారు. అనంతరం ఆలయ ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు.
మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నారసింహస్వామి వారికి బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా నరసింహ దీక్ష తీసుకోవడం అనేది ఇక్కడ మనం కొంతకాలం నుంచి కూడా ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగా గత 17 సంవత్సరాల నుంచి కూడా మన తోట శ్రీనివాస్ యాదవ్ గారు, అదేవిధంగా చింతా మహేష్ గారు, వాళ్ళ మిత్రమండలందరూ కూడా కలిసి ఒక ట్రస్టీగా ఏర్పడి ఈ 17 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క స్వామివారి యొక్క నృసింహ దీక్ష ఎవరైతే తీసుకుంటారో స్త్రీలు కానీ పురుషులు కానీ వాళ్ళందరికీ కూడా వారి యొక్క ట్రస్ట్ తరపున ఉచితంగా ఒక జత వస్త్రాలు, అదేవిధంగా దిగువ లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క దేవస్థానంలో స్వామివారి యొక్క పీఠ ఏర్పాటు చేయడం, అక్కడ ఇళ్ల దగ్గర పెట్టుకునేటువంటి భక్తులందరికీ కూడా అక్కడ స్వామి యొక్క నరసింహ పీఠాన్ని ఏర్పాటు చేయటం, తదనంతరం స్వాములందరికీ కూడా స్వామి యొక్క అన్నప్రసాదాన్ని ఈ యొక్క 40 రోజులు కూడా 41 రోజు కూడా దీక్ష తీసుకున్న ప్రతి ఒక్క స్వామికి కూడా లేదనకుండా ఎంతమంది అయితే స్వాములు దీక్ష తీసుకుంటారో అంతమందికి కూడా ఆ యొక్క స్వామి వారికి అన్నప్రసాదాన్ని ప్రతి సంవత్సరం కూడా అందిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నరసింహారి యొక్క దివ్య మంగళా శాసనాలతో వారు కానీ వారి కుటుంబంలో అందరూ కానీ అదేవిధంగా మిత్రమండలి అందరూ కూడా మంచి ఉన్నతమైన స్థానంలో ఉండి స్వామి యొక్క దివ్య మంగళా శాసనాలతో ఇటువంటి గొప్ప కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేస్తూ ఈ దీక్ష తీసుకున్న వాళ్ళు మండల దీక్ష, అర్ధమండల దీక్ష, ఏకాదశి దీక్ష 41 రోజు, అదేవిధంగా 21 రోజు, 11 రోజులు దీక్ష తీసుకుంటూ ఉంటారు. ఈ యొక్క స్వామివారి యొక్క దీక్ష మనం తీసుకున్నట్లయితే నరసింహ అవతారంలో మనకి ఎట్టినటువంటి అవతారాలన్నిటిలో కూడా స్వామివారు ఒక్కొక్క విధంగా ధర్మాన్ని కానీ ఏదైనా కానీ మన ఆయన స్వామివారు చేసి చూపించారు. ఇలా చేయాలి, ఇలా నడవాలి ధర్మ ప్రకారంగా.
దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి ఆలయంలో ఆదివారం భక్తులు బార్లు తీరారు. పరిసర గ్రామాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకోగా అర్చకులు వేద మంత్రాల నడుమ అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపి తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. అమ్మవారి నైవేద్యమైన పొంగళ్లను సమర్పించి మహిళలు మొక్కుబళ్లు తీర్చుకున్నారు. భక్తులు తమ వెంట తీసుకువచ్చిన వాహనాలకు ప్రత్యేక పూజలు జరిపించుకున్నారు. వచ్చిన భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేశారు.
mangalagiri టిప్పర్ల బజార్లో నూతనంగా నిర్మాణం జరిపిన దేవాలయంలో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివార్లను దర్శించుకున్నారు. అనంతరం ట్రస్ట్ ప్రతినిధులు మాట్లాడారు.
శ్రీ గురుభ్యో నమః. mangalagiriలో వేంచేసి ఉన్న mangalagiri తిప్పల బజారు శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి పేట నందు వేంచేసి ఉన్నటువంటి శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి ట్రస్ట్ వారు ఏర్పాటు చేసినటువంటి నూతనంగా నిర్మించినటువంటి దేవాలయంలో త్రయాన్నీక దీక్షా పర్యంతం అనగా 31/1/2025 నుండి 2/2/2025 వరకు కూడా ఈరోజు ఉదయం 9:19 వేద మంత్రోచ్చరణతో శ్రీ సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి సమేత గణపతి భక్త మార్కండేయ స్వామి వారి యొక్క శిలా విగ్రహ ప్రతిష్టాపనా మహోత్సవము అంగరంగ వైభవముగా భక్తులందరి చేత త్రయాన్నిక దీక్షా పర్యంతం మొదటి రోజు విగ్రహాలను జలాదివాసం, రెండో రోజు క్షీరాదివాసం, మూడో రోజు ధాన్యాదివాసం, పుష్పాదివాస, శయాదివాసాలతో ఈ యొక్క కార్యక్రమాలు దిగ్విజయంగా 3 రోజులు కూడా పూర్తి చేసుకొని ఈరోజు స్వామివారికి విగ్రహ ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్ట, శిఖర ప్రతిష్టాపన మహోత్సవం దిగ్విజయంగా పూర్తయింది. మరి కాసేపట్లో ఆ స్వామివారి కళ్యాణ యొక్క శాంతి కళ్యాణ మహోత్సవం కూడా జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాన్ని శ్రీ సీతారామలక్ష్మణ ఆంజనేయ స్వామి వారి ట్రస్టు దేవాలయం వారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ ప్రతిష్టా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. ప్రతిష్టాపన అనంతరం భక్తులందరికీ కూడా సుమారు ఒక 10,000 లోపు మంది జనాలకి అన్న శాంతి కోసం అన్న సమారాధన, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఉన్నారు. భక్తులందరూ కూడా స్వామివారి దేవాలయాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఈరోజు టిప్పర్ల బజార్లోని శ్రీ సీతారామ మందిరం నూతనంగా నిర్మించామండి. ఈ మందిరం కోసం మా సీతారామ మందిరం ట్రస్టు సభ్యులందరూ చాలా కష్టపడ్డామండి. ఈ ఆలయం 70 సంవత్సరాల క్రితం నుంచి ఉంది. దీన్ని పునరుద్ధరణ చేశాము. దీనికి సహకరించిన అందరి భక్తులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు.
mangalagiri ఇమాన్యుయల్ చర్చ్లో జరిగే మీటింగ్ పాంప్లెంట్స్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్ రవిప్రకాష్, ఎన్ సురేష్, సునీల్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పరిపాలకులు, అధికారులు, నాయకుల కోసం మేము ప్రార్థన చేస్తున్నాం. ఈ నెల 17, 18, 19 తేదీలలో మన పార్క్ రోడ్ ఇమ్మాన్యుయల్ చర్చి దగ్గర ఏర్పాటు చేయబడినటువంటి రక్షణ స్వస్థత ఉద్యోగ సభలు మీరందరూ కూడా పాలు పంపులు పొందవలసిందిగా ప్రభునామములో ప్రేమతో విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ సభలలో ప్రసంగికులుగా మరి థామ్సన్ గారు, జయకుమార్ గారు, అలాగే జాన్ వెస్లీ గారు వస్తున్నారు. వారి యొక్క సందేశాలు విని శారీరక స్వస్థతను, మానసిక స్వస్థతను, ఆత్మీయ స్వస్థతను పొందుకోవలసిందిగా, భూ సంబంధమైన దీవెనలతో నింపబడుతూ పరసంబంధమైన ఆశీర్వాదాలతో నింపబడాలని కోరుకుంటున్నాం. ఈ సభల వలన ఈ ప్రాంత ప్రజలందరూ ఆశీర్వదించబడాలి, స్వస్థత పొందుకోవాలి. ఈ ప్రాంత ప్రజలందరూ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ, పశ్చాత్తాపం పొందుకోవాలని ప్రయాసతో, భారముతో ఈ యొక్క మీటింగ్స్ ఏర్పాటు చేస్తున్నాం.
మా ఈ పార్క్ రోడ్డు చివరిలో ఉన్న ఇమానియల్ సంఘాన్ని, చర్చిని మీరు ఎంతగానో చూస్తున్నారు. ఆ చర్చిలో మరి ఈ ఫిబ్రవరి మాసం 17, 18, 19 తారీఖుల్లో దేవుడు జరిగించనున్న మరి సభల కొరకై మీరందరూ ఏకీభవించి ప్రార్థన చేసి బహుజయకరముగా మరి మీటింగులు జరగాలని దేవదేవునికి మీరందరూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మాతో సహకరించాలని మేము కోరుకుంటున్నాం.